మొన్న తెచ్చుకున్న టాప్స్లలో ఒకటి చూపిస్తానండి. ఇది చూడండి, చాలా సింపుల్ది. ఇలాంటివి అయితే నాకు హాయిగా అనిపిస్తాయి అన్నమాట. చూడండి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్. ఇంకా మీకు తెలిసిందే, ఇప్పుడు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కట్స్ ఉండాలి ఇవన్నీ చెప్తూ ఉంటాను కదా. ఇలా సింపుల్గా ఉన్నవైతే ఇష్టం. కానీ ఇది కాటన్ కాదు, రేయాన్. కాటన్ ఇష్టపడతా కదా రేయాన్లో, కానీ నచ్చింది తీసుకున్నాను. అందులో my favourite colour కాబట్టి ఇది ఒకటి తీసుకున్నాను. ఇదండి మీకు ఇది నేను నా గురించి తెచ్చుకోలేదు, మీ గురించి తీసుకొచ్చాను. ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర ఉంది, మీకు తెలుసు, నేను వేసుకున్నాను కూడా. నిన్న కూడా ఒక షార్ట్ వీడియోలో నేను ఈ డ్రెస్సెస్తో ఉన్న ఫొటోస్ కూడా పెట్టాను. ఒక సాంగ్కి అన్నీ బ్లూ కలర్ ఉన్న డ్రెస్సెస్ పైన ఒక సాంగ్ పెట్టి నేను వీడియో చేశాను. ఈ టాప్ మీ గురించే తీసుకొచ్చాను. ఆల్రెడీ నా టాప్ నాకే నాకే ఉందండి. ఇదిగోండి, నేను ఇది నేను అప్పుడు తీసుకున్నప్పుడు ఎవరో అడిగినట్టు నాకు కొంచెం గుర్తండి, అడిగారు అనుకుంటా. నాకు ఇది మొన్న కనబడింది, కనబడగానే ఇది మీ గురించి తీసుకొచ్చాను. చూడండి, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. డబుల్ ఎక్సెల్ అండి, మంచి లూజు బాగుంది. నేను వేసుకున్నప్పుడు చూసారు కదా, ఇది సేమ్ ఇదేనండి. ఇంకా ఇదిగోండి, ఇది నా టాపు, ఇది మీ గురించి తీసుకొచ్చాను. కానీ కలర్ మాత్రం కొంచెం చేంజ్ ఉంది. ఇది బ్లూ కలర్, ఇది కొంచెం లైట్ కలర్ ఉందన్నమాట. ఇది కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా తీసేసుకోండి మీకు కావాలనుకుంటే. చూడండి, ఇది మీకు కావాలనుకున్న వాళ్ళు నాకు మేడం పింక్ కలర్ టాప్ నేను నా గురించి తీసుకున్నాను, ఎంతమంది అడుగుతున్నారో దాన్ని, మేడం దీని కాస్ట్ ఎంత చెప్పండి మేము తీసుకుంటామని. వేసుకొని చూశాక నాకు అది ఎలా ఉందో చూసిన తర్వాత మీకు చెప్తాను, మీకు ఇస్తాను, మీకు నచ్చితే. కానీ నేను వేసుకోకుండా ఏవైనా చూసి నేను అది ఇది చేయలేను. నాకు నచ్చితే నేనే తీసుకు తీసేసుకుంటాను. కొంచెం టైట్ అట్లా ఉంటే మాత్రం మీకు ఇస్తాను అని చెప్పాను కదా. కాబట్టి అది వేసుకొని చూసాక పింక్ కలర్ మీకు నచ్చితే మీకు ఇచ్చేస్తాను మేడం. వీలు పడితే నేను రేపు వేసుకొని చూపిస్తాను, అది నచ్చితే మీకు ఇచ్చేస్తానులేండి మీకు. ఇదిగోండి, ఇదొకటి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే అడగండి, ఇచ్చేస్తాను. చాలామంది ఇప్పుడు ఏమవుతుందంటే, నైటీస్ నేను వేసుకొని చూపిస్తున్నాను కదా మేడం, వేసుకొని చూపించినప్పుడు నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, నేను వేసుకొని చూపిస్తే మీకు ఎక్కువ అది ఎలా ఉంది అన్న ఐడియా వస్తుందేమో కదా. మరి ఇన్ని నైటీస్ చూపించేటప్పుడు నేను అన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే ఎలా కుదురుతుంది చెప్పండి. కాబట్టి ఒక ఐడియా గురించి ఒక నైటీ వేసుకోనో ఒక టాప్ వేసుకోనో చూపిస్తాను మీకు. కానీ అన్నీ అలాగే వేసుకున్నవే కావాలంటారు. బాబోయ్, నిన్న నేను వేసుకున్న నైటీస్ ఎంతమంది ఆర్డర్ పెట్టారండి అసలు. నేనైతే ఒక బ్లూ కలర్ వేసుకున్నాను, అది అది వచ్చిందే ఒక పీస్. దాన్ని ఎంతమంది అడిగారు పాపం, అప్సెట్ అయ్యారు అందరూ. కానీ ఏం చేయలేం కదా మేడం, మరి ఏదో నాకు నచ్చింది నేను వేసుకుంటాను, మీకు అదే నచ్చుతుంది ఎలాగో నాకు అర్థం కావడం లేదు. అది చాలా నైటీస్ ఎంతమంది ఆర్డర్ పెట్టారు వాటిని. నేనైతే అసలు లేవు లేవు అని చెప్పుకుంటూ వచ్చాను. అది నేను వేసుకుంటే మీకు అర్థమవుతుందని నాకు బాగా అర్థమైపోయింది మేడం. చాలా అంటే చాలా ఎక్కువ అర్థమైపోయింది.
పొగడ్తలు కూడా బాగా ఎక్కువైపోతున్నాయి నాకు. మునగ చెట్టు ఎక్కిస్తున్నారా ఏంటి నన్ను, లేకపోతే నిజంగా పొగుడుతున్నారా చెప్పండి. ఒకరంటారు, ఒక మేడం అంటారు, మేడం మీకు ఏదైనా బాగుంటుంది మేడం, మీ కలర్, మీరు కలర్ బాగున్నారు కాబట్టి మీకు ఏ మేడం నేను పెద్ద కలర్ ఏం కాదు, నేను చాలా మామూలు కలరు. మనకి ఎడిటింగ్లో ఒక స్టిక్ ఇలా ఇలా కదపడానికి ఉంటుంది అనమాట. ఆ కదిపినప్పుడు కొంచెం కలర్ కనబడతాం అంతే, అదేం లేదండి అసలు. నేను ఒక మేకప్ వేయను, ఏవి వేయను, అది మీకు తెలిసిందే కదా నేను. కానీ జస్ట్ ఆ స్టిక్ ఇలా కదపడంతోనే కొంచెం అట్లా కలర్ ఉన్నట్టుగా కనపడతాను. కానీ నేను పెద్ద కలర్ ఏం కాదండి, మామూలు కలరు. ఏ డ్రెస్సెస్ అయినా అంటే సింపుల్గా వేసుకుంటాను. కానీ మీరు ఇచ్చిన పొగడ్తకి, మీరు నన్ను మెచ్చుకున్న విధానానికి మాత్రం thank you ma'am, thank you so much అండి. ఇంకొక విషయం చెప్తాను. కాకినాడ నుండి ఒక అమ్మాయి, అక్క, ఆవిడ పికిల్స్ పెడతారనమాట. ఆమె అక్క మీరు చాలా నాజుగ్గా చాలా బాగుంటారు అక్క అని అవి ఇవి మాట్లాడుతూ, ఈ పికిల్స్ ఏవో నాన్ వెజ్ తిననమ్మా నేను అసలు, ఒక చికెనే తింటాను, అది గిజర్డ్ కర్రీ తింటాను, మీకు ఎప్పుడు చెప్తాను కదా, అది కూడా నేను చేసుకుంటే తిననండి, ఎవరైనా చేసి పెడితేనే ఇష్టంగా తింటాను అనేసి, ఇలా నాన్ వెజ్ ఇంట్లో అసలు ఎక్కువ తినమమ్మా, ఒకవేళ అది తింటే నేను ఆర్డర్ పెట్టేదాన్ని పికిల్స్ అని చెప్పాను అనమాట. అందుకేనా అక్క మీరు ఇంత నాజుగ్గా ఉన్నారు, దాని సీక్రెట్ ఇదన్నమాట అనేసి మొన్న ఒకటే ఇదిగా అంటా ఉందన్నమాట. అయ్యయ్యో అదేం లేదమ్మా అనేసి చెప్తాను. నేను ఒకప్పుడు చాలా లావు ఉన్నానండి. మీకు అసలు ఫొటోస్లలో ఓల్డ్ ఫొటోస్ చూపిస్తే నేను పెడతా ఉంటాను కదా అప్పుడప్పుడు, ఎంత లావు ఉంటానో వాటిలో తెలుసా. ఇప్పుడంటే సన్నబడ్డాను కానీ అప్పుడైతే చాలా లావు ఉండేదాన్ని. అలా ఆ పొగడతా నాజుగ్గా, మీ సీక్రెట్, మీ అందానికి సీక్రెట్ ఇదా అనేసి అంటా ఉంటే అసలు ఎంత ఇవి అన్నీ నన్ను బాగా ములగ చెట్టు ఎక్కిస్తాను. ములగ చెట్టు అంత స్ట్రాంగ్ ఉండదండి, ములగ చెట్టు ఎక్కిస్తున్నారా నన్ను, నిజంగా మాట్లాడుతున్నారా చెప్పండి. ఏది ఎలా మాట్లాడినా మీరు నిజంగానే మాట్లాడుతున్నారు అనుకొని నేనైతే కొంచెం ఉబ్బి తబ్బిబ్బవుతా ఉంటానన్నమాట. Thank you అమ్మా, thank you so much. ఇంకొకరు అంటారు, ఇలా ఎన్నని చెప్పాలి చెప్పండి, బోలెడు పొగడ్తలు వస్తూ ఉంటాయి, అసలు ఎన్నని చెప్పాలి చెప్పండి. పొగడ్తల గురించి ఒక వీడియో చేయనా అండి, ఇంకా దాన్ని సిరీస్ లాగా చేయాల్సి ఉంటుంది అనుకుంటా, అన్ని పొగడ్తలు వస్తాయి అన్నమాట. కానీ మీ పొగడ్తలకైతే నేను మీరు అంటుంటే మాత్రం కొంచెం ఎంతైనా బూస్టింగ్ లాగా ఉంటుంది కదా, అది కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. మీకు అందరికీ thank you, thank you, thank you so much అండి. So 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 much. వట్టి సో మచ్ అంటే సరిపోదు అనుకుంటా, so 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 much అనాలన్నమాట. చాలా సంతోషంగా ఉంది మేడం, మీరందరూ మెచ్చుకుంటున్నందుకు, మీరందరు నన్ను కొంచెమైనా ఏదో ఇట్లా ఇవి బాగుంటాయి అవి బాగుంటాయి మీకు వేసుకుంటే అని చెప్తున్నందుకు చాలా సంతోషంగా ఇది అవుతున్నాను అనమాట. Thank you ma'am, thank you so much అండి. మీకు ఏమైనా ఇవి కావాలనుకుంటే మాత్రం ఆర్డర్ పెట్టేసుకోండి, మీకు ఇచ్చేస్తాను. ఓకేనా? Thank you.